నమస్కారం. పులివెందుల్లో జగన్ను దెబ్బ కొట్టి ప్రతీకారం తీర్చుకోవడానికి ఇప్పుడు టీడీపీ వ్యూహాత్మకంగా పావులు కదుపుతోందంటున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కుప్పంపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక దృష్టి అయితే సారించారని, ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీని చావు దెబ్బ తీశారని చెప్తారు. ఇక కుప్పం మున్సిపాలిటీతో సహా మెజారిటీ ఎంపీటీసీ, జడ్పీసీ, టీసీ స్థానాల్లో వైసీపీ గెలుపొందింది. అలాగే వైసీపీ మద్దతుదారులైన వారే సర్పంచులు మెజారిటీ స్థానాల్లో గెలుపొందారు. ఇక దీంతో కుప్పంలో ఏదో జరిగిపోతుందన్న భయాన్ని వైసీపీ సృష్టించగలిగింది. ఇదే సమయంలో చంద్రబాబు ఇప్పుడు అప్రమత్తమయ్యారు. కుప్పంలో తన వైపు నుంచి లోపాలను గుర్తించారు. తన ప్రతినిధిగా ఎమ్మెల్సీ శ్రీకాంత్ను అక్కడ నియమించారు. అలాగే నెలకో 2 నెలలకో తప్పకుండా కుప్పానికి వెళ్లాలని నియమంగా పెట్టుకున్నారు. దాన్ని ఆచరించారు కూడా. దీంతో అసంతృప్తులను చల్లబరిచి పార్టీకి పనిచేసేలాగా బాబు చేయగలిగారు. కానీ కుప్పంలో స్థానిక సంస్థల ఎన్నికలతో ఓటమితో చంద్రబాబు పని అయిపోయిందనే ప్రచారం చేయడంలో వైసీపీ సక్సెస్ అయింది. భయపడ్డ చంద్రబాబు అన్ని ఇప్పుడు చక్కదిద్దుకున్నారు. ఎమ్మెల్యేగా మరోసారి ఆయన ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలకు పులివెందుల టీడీపీ నాయకులు ఇప్పటి నుంచే సన్నద్ధమవుతున్నారు. తాజాగా స్కూల్ కమిటీ ఎన్నికల విషయానికి వస్తే పులివెందుల నియోజకవర్గంలో చాలా చోట్ల వైసీపీ మద్దతుదారులు చేతులెత్తేశారని సమాచారం. కొత్తగా ప్రభుత్వం వచ్చిందని అనవసరంగా కేసుల్లో ఇరికిస్తారనే భయంతో అసలు పోటీకే ఆసక్తి చూపడం లేదని తెలిసింది. చివరికి వైఎస్ జగన్ ప్రాతినిధ్యం వహిస్తున్న వైసీపీకి కంచుకోటైన పులివెందుల్లో కూడా ప్రతిపక్ష పార్టీ మద్దతుదారులు స్కూల్ కమిటీ ఎన్నికల్లో పోటీ చేయడానికి జంకారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఇక ఇదే రీతిలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఏకపక్షంగా చేసుకుంటామని టీడీపీ నేతలు చెప్తున్నారు. పులివెందుల మున్సిపల్ చైర్మన్గా తూగొట్ల మధుసూదన్ రెడ్డి పేరు ప్రచారంలో ఉంది. అలాగే వేంపల్లెను నగర పంచాయతీగా మార్చి అక్కడి నుండి చైర్మన్ మునిరెడ్డిగా చేస్తామని, చైర్మన్గా మునిరెడ్డిని చేస్తామని టీడీపీ నేతలు ప్రచారం చేస్తున్నారు. అసలు వైసీపీ నాయకులతో నామినేషన్లు వేయించే ప్రశ్నే లేదని తెగేసి చెప్తున్నారు. పులివెందుల మున్సిపాలిటీలో టీడీపీ జెండా ఎగురవేసి చంద్రబాబు గిఫ్ట్ ఇస్తామని టీడీపీ నేతలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. మరి ఇప్పుడు పులివెందులపై జగన్ ప్రత్యేక దృష్టి సారిస్తే తప్ప ఇక అక్కడ తట్టుకోవడం అయితే కష్టంగా కనిపిస్తోంది. ఇది జగన్కి పెద్ద దెబ్బలాగే అయితే ఉంటుందని చెప్తున్నారు.